Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అచ్చం చంద్రబాబులాగే పవన్ మాటల్లో తేడా చూశారా? ఈ మధ్య విశాఖలో పార్టీ ప్రతినిధులతో సమావేశమయ్యారు జనసేన అధినేత pawan kalyan. ఈ సందర్భంగా ఆయన మాటలు పత్రికల్లో వచ్చాయి. pawan kalyan అనే పేరు తీసేస్తే అచ్చం చంద్రబాబు మాటల్లో ఉన్నాయి అవి. నివేదికలు, సర్వే రిపోర్ట్లు, పనితీరు, పదవులు ఆశించకుండా ఉండాలి, కార్యకర్తలకు దగ్గరగా ఉండాలి. ఇలాంటి పడికట్టు పదజాలమంతా చంద్రబాబు డిక్షనరీలోనిదే. పవన్ కూడా అదే పదాలు వల్లివేశారు. పార్టీ నిర్మాణమే అంతంత మాత్రమైతే పార్టీ ప్రతినిధుల మీద ఈ సర్వే నివేదికలు ఎలా వచ్చాయో, ఎవరిచ్చారో బహుశా తెలుగుదేశం పార్టీనే మొత్తం కూటమి ఎమ్మెల్యేలు అందరి మీద సర్వే చేయించి ఏ పార్టీ నివేదికలు ఆ పార్టీ నేతలకు పంపి ఉంటుందేమో. పదవులు ఆశించవద్దు, మూలాలు మర్చిపోవద్దు అంటున్నారు పవన్. ఇప్పటి వరకు కీలక పదవులు అందుకున్నది ఆయన, ఆయన సహనేత మనోహర్, అలాగే సోదరుడు నాగబాబు. వీరు కాక పార్టీ వ్యవహారాలు చూసిన హరిప్రసాద్, అజయ్ కుమార్. మరి సోదరుడు నాగబాబుకు ఈ సుద్దులు ఎందుకు చెప్పలేదో పవన్. మరో పదిహేనేళ్ల పాటు, అంటే ఇప్పుడు కాకుండా మరో రెండు దఫాలు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉంటుందంటున్నారు. అదేం లెక్కనో మరి. ఆ తరువాత మరి ఎందుకు అవసరం లేదో. మొత్తం మీద ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరైనట్లు బాబుగారితో సావాసం చేస్తూ పవన్ కూడా ఆయన మాదిరిగా మాట్లాడడం నేర్చుకున్నట్లుంది.